గురజాల పట్టణంలోని శ్రీ పాతపాటమ్మ ఆలయంలో ప్రతి మంగళవారం స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో వచ్చు భక్తులకి పేదలకి అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ మంగళవారం గురజాల పట్టణానికి చెందిన కొమ్మారెడ్డి నాశరరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు వెంకటరెడ్డి, శ్రీనివాసరెడ్డి అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించారు. ఈ సందర్భంగా ఫౌండేషన్ అధ్యక్షులు గుండా కాశీ విశ్వనాథం మాట్లాడారు. కొమ్మారెడ్డి వెంకటరెడ్డి వారి తండ్రి వర్ధంతి కార్యక్రమాన్ని పేదల మధ్య జరుపుకోవడం ఎంతో గొప్ప విషయమని ఈ సందర్భంగా ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జక్కా ప్రసాద్, షరాబు లింగేశ్వరరావు, కట్టెబోయిన శ్రీను మరియు వారి కుటుంబ సభ్యులు, స్మైల్ ఫౌండేషన్ ఉపాధ్యక్షులు బండి రవి, సభ్యులు కనకం హనుమంతరావు, బ్రహ్మారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. అలానే ఈ యొక్క మంగళవారం అంబాపురం గ్రామ వాస్తవ్యులు జీడీసీసీ డిస్టిక్ డైరెక్టర్గా పనిచేశారు. అలానే సొసైటీ అంబాపురం ప్రెసిడెంట్గా పనిచేసి కొమ్మారెడ్డి నాసిరెడ్డి గారు వారి జ్ఞాపకార్థం ఈ యొక్క అన్నదాన కార్యక్రమం వారి కుటుంబ సభ్యులు, వారి కుమారులు వెంకటరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు ఇచ్చారు. అలానే నాసిరెడ్డి గారి ఆత్మ శాంతిగా శాంతి చేకూరాలని స్మైల్ ఫౌండేషన్ కూడా కోరుకుంటుంది.
దాతల సహాయ సహకారములతో నిర్వహించబడుచున్నది. ఎయిట్ జీ సౌకర్యం కూడా కలదు. అంటే పన్ను రాహతీగా
అన్నదాన కార్యక్రమం కొమ్మారెడ్డి నాసిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు వెంకటరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు ఇచ్చారు. అన్నదాత సుఖీభవ. అలానే ఈ యొక్క స్మైల్ ఫౌండేషన్ కి ఏటీజీ సౌకర్యం కలదు, అనగా పన్ను మినహాయింపు వర్తిస్తుంది. దాతలు సహకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు స్మైల్ ఫౌండేషన్ గురజాల. ఈరోజు ఈ యొక్క అన్న
అమ్మవారి మన గురజాల్లోని శ్రీ పాతిపాటమ్మ చల్లని తల్లి ఓంకార శక్తి స్వరూపిణి అమ్మవారి ఆలయంలో వారిని వారి కుటుంబాన్ని శ్రీ పాతపాటమ్మ అమ్మవారు అందించాలని అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉన్నది కనుక.
హనుమంతు, ఆ పికిల్ లోపల తీసుకెళ్ళు, పికిల్ పికిల్ తీసుకెళ్ళు.